Hi friends, welcome back to Mana Shopping channel. ఈరోజు మనం సూరత్లో గల నేమావారి సిల్క్ మిల్స్కి వచ్చేసామండి. ఇక్కడ ఎన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయో చెప్పలేం, మాటల్లో చెప్పలేనన్ని చీరలు, చాలా అందమైన చీరలు కూడా ఇక్కడ లభిస్తాయి. కాబట్టి మీరు ఒక్కసారి సూరత్లోని ఈ నేమావారి సిల్క్స్ సిల్క్ మిల్స్ దగ్గరికి వచ్చి విజిట్ చేశారు అంటే ఖచ్చితంగా ఒక ఫైవ్ సిక్స్ లాట్స్ తీసుకెళ్ళిపోతారు. మస్ట్గా విజిట్ చేయండి.
హాయ్ అండి, welcome to Nemavari silk మిల్స్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు. ఈ రోజు వచ్చేసి నేను మా షాప్లో ఏమేమైతే ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ ఐటమ్స్ అనేది ఈ యొక్క వీడియోలో చూపిస్తున్నాను. అంటే స్టార్టింగ్ నుంచి మన దగ్గర ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. కాకపోతే ఎయిటీ రూపీస్ మీకు వితౌట్ బ్లౌజ్ వస్తుంది. మీకు విత్ బ్లౌజ్ కావాలి అనుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి పెట్టేసుకోండి అనమాట. వన్ ఫిఫ్టీ నుంచి చూపిస్తున్నాను మీకు ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్. ఇందులో ఈ వీడియోలో అన్నీ ఒకటే ప్రైస్ కాదండి, all different different prices and different fabrics అనమాట. ఇప్పుడు వచ్చేసి జారా ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. జారా వచ్చేసి చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. ప్రతి శారీలో మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుంది. లెంత్ పరంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారంటీ అనమాట. ఇది వచ్చేసి షిఫాన్, మన దగ్గర షిఫాన్ కూడా అవైలబుల్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ అండ్ డిజిటల్ కూడా ఫ్లోరల్ వచ్చేస్తుంది. ఏదైతే బ్లౌజ్ ఇది పైన బార్డర్ ఉంటుందో సేమ్ అదే విధంగా మీకు బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. శారీ వచ్చేసి సెమీ జార్జెట్ పడుతుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది. అండ్ మీకు పళ్ళు ప్రతి దానికి చూడండి, పళ్ళు బ్లౌజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఈ విషయం ఈ వీడియోలో చూసించేదాన్ని ప్రతిదీ మీకు సిక్స్ థర్టీ కట్టి కంపల్సరీ ఉంటుంది. ఏది తీసుకున్నా సరే అంటే maximum minimum order compulsory. One one piece అనేది మాత్రం అవైలబుల్ లేదు. సో ఎందుకు అంటే ఇది మొత్తం హోల్సేల్ షాప్ కదండి. సో హోల్సేల్ షాప్లో మీకు అందరికీ తెలుసు బల్క్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే మీకు సెట్ వైజ్ ఇస్తాను, అంటే మొత్తం కలిపి అంటే ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క ప్రైస్లో మీకు సెట్ వైజ్ కావాలంటే నేను సెట్ వైజ్ ఇస్తాను. కానీ వన్ వన్ పీస్ మాత్రం అవైలబుల్ లేదండి. సో వన్ వన్ పీస్ కావాలనుకున్న వాళ్ళు దయచేసి కాంటాక్ట్ అవ్వద్దు. ఎవరైనా షాప్ పర్పస్కి కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా రెండింతల లాభం అయితే పొందొచ్చు మీరు. ఇది చూడండి, ప్యూర్ జార్జెట్ అనమాట. ఇది కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, విత్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మ్యాష్ మెలోన్ అండి. సో మ్యాష్ మెలోన్లో డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీనికి స్పెషల్ ఏంటంటే వర్క్ బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేసి మొత్తం మీకు వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ హ్యాండ్స్కి అనమాట. సో ఈ శారీకి ఈ కలర్ బ్లౌజ్ ఎందుకు ఇది వచ్చేస్తుందంటే కింద బార్డర్ అయితే ఏదైతే వీవింగ్లో వస్తుందో సో అదే కలర్లో మీకు బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ కూడా చాలా మ్యాష్ మెలోన్ అంటే చాలా మందికి తెలుసు, చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంటుంది, వెయిట్లెస్గా ఉంటుంది అనమాట. అండ్ దీంట్లో ఏంటంటే డిజిటల్ ప్రింట్ కూడా వచ్చేసింది. కింద కూడా మీకు వీవింగ్ జరీ వీవింగ్ ఉంటుంది అండ్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది అనమాట.
సో ఇది వచ్చేసి సిమ్రాన్ సిల్క్ అండి. సో మనకి లక్ష్మీ వ్రతాలు పూజలు ఇలా వస్తున్నాయి కదా, సో వాటి కోసం అనమాట ఈ శారీస్ అనేది చాలా చాలా బాగుంటుంది. సిమ్రాన్ సిల్క్లో ప్రతిసారి మన దగ్గర ఖచ్చితంగా వన్ మంత్కి ఒకసారి డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఈసారి వచ్చిన డిజైన్స్ ఇవన్నమాట. చూడండి, ఇది పైన మొత్తం మీకు సెల్ఫీ డిజైన్ వచ్చేస్తుంది. మధ్యలో మూర్తి టైప్స్ ఇచ్చారు, లక్ష్మీదేవి మూర్తిస్ ఇచ్చారు. మధ్య కింద గ్యాప్ బోర్డ్ ఒకటి వచ్చిందనమాట. ఇది కనిపించేది మొత్తం కూడా మీకు వీవింగ్ అనమాట. టోటలీ వీవింగ్ వస్తుంది. పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చూడండి, పళ్ళులో కూడా మనకి ఇవి ఇచ్చారు. ఇంకోటి వచ్చేసి కార్గన్ డోలా అండి. ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి కార్గి డోలా అంటారు. బట్ ఇదేంటంటే డోలా ఫ్యాబ్రిక్ పైన సీక్వెన్స్ వస్తాయి అనమాట. సో లైనింగ్స్ అనేది చాలా లోపల సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. శారీ మొత్తము డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే మీకు జరీ వీవింగ్ కింద ఫైవ్ ఇంచెస్ పైన త్రీ ఇంచెస్ ఉంటుంది. ఇది కూడా సెల్ఫీ వస్తుందండి. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది అవైలబుల్ అనమాట. దీనికి ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తుంది. ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మీకు బెన్నీ సిల్క్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి బెన్నీ సిల్క్, క్రేప్ సిల్క్ లాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. వీవింగ్ కూడా చాలా ఫినిషింగ్గా ఉందన్నమాట. మనం మద్దకం ఎలా ఫినిషింగ్ చేస్తామో, హ్యాండ్ మేకింగ్ ఫినిషింగ్ ఎలా ఉంటుందో దీని బార్డర్ కూడా చాలా ఫినిషింగ్గా ఉంది. దీంట్లో వచ్చేసి పికాక్ వచ్చేసరికి దీని పళ్ళు వచ్చి ఇలా వచ్చింది చూడండి. ఇందులో ప్రతి శారీకి మీకు ఎయిట్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుందండి. ఎయిట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ఎయిట్ కలర్స్ కూడా తీసేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి మొత్తం మీనాకరీ వచ్చేసింది అండి. లోపల కలంకారీ మీనాకరీ వచ్చేసింది. సో వీవింగ్ కూడా శారీకి కూడా మొత్తం మీకు పళ్ళులో ఏదైతే డిజైన్ ఇచ్చారో మీకు టోటల్ శారీలో కూడా అదే డిజైన్ వచ్చేసింది దీనికి. ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఐటమ్ ఏదవుతుందంటే మహేశ్వరి సిల్క్ చాలా ట్రెండింగ్లో ఉంది. సో ఈ మహేశ్వరి సిల్క్ కలంకారీ ప్రింట్లో ఉంది, ఫ్లవర్ బేసిక్లో ఉంది, ఫ్లోరల్ డిజైన్లో ఉంది, ఫుల్ వర్క్లో కూడా ఉందన్నమాట. మీకు ఎవరికి ఏ విధంగా కావాలనుకునే వాళ్ళు ఆ విధంగా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఏది ఇందులో మాత్రం కలర్స్ వచ్చేసి సిక్స్ కలర్స్ ఉన్నాయన్నమాట. వావ్, ఇదైతే రజవాడి సారీ ఇదంటే రా సిల్క్ అండి. ఇది వచ్చేసి రా సిల్క్. సో ఈ రా సిల్క్ అనేది టోటలీ వీవింగ్ వస్తుంది, టోటలీ వీవింగ్ వస్తుంది అండ్ మీకు ఫుల్ ప్రింటెడ్ వస్తుంది అండ్ జరీ వీవింగ్ ఉంటుంది అనమాట. చూడండి, పైన కూడా టోటల్ వచ్చేసి జరీ వీవింగ్ అండ్ చూడండి ఇలా వీవింగ్ వస్తుంది. శారీ టోటల్ వీవింగ్ వస్తుంది. ఇందులో ఫ్లోరల్ డిజైన్ ఉన్నాయి అండ్ ఫుల్ డిజైన్స్ ఉంది. దీనికి వచ్చేసి ఎయిట్ కలర్స్ అవైలబుల్ అనమాట. వా, ఇది వచ్చేసి మనకి మిల్కీ క్రేప్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మిల్కీ క్రేప్ అంటారు దీన్ని. క్రష్ లాగా కనిపిస్తుంది. సేమ్ చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్గా ఉంటుంది, బట్ చూడడానికి మిల్కీ లాగా అనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ అంటే పైన ఉన్న పాల మీగడ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. దీంట్లో డిజిటల్ అండ్ ఈ యొక్క బార్డర్ వచ్చేసి మీకు క్రష్ లాగా అనిపిస్తుంది.
చూడ్డానికి బార్డర్ అనేది క్రష్ మీనింగ్ లా కనిపిస్తుంది అనమాట. కానీ శారీ మాత్రం చాలా బాగుంది. ఇందులో కలర్ వైజ్ కూడా చాలా ఎక్సలెంట్, అన్ని పేస్టల్స్ కలర్స్ అందులో. ఇది వచ్చేసి మ్యాష్ మెలూన్ అండి. సో మ్యాష్ మెలూన్లో మనకి ఫ్లోరల్ బార్డర్ వర్క్ వస్తుంది అండ్ బూటీస్. ఇప్పుడు కొత్తగా మనకు ట్రెండింగ్లో వచ్చేసింది ఏంటి అంటే ఇందులో ప్రింటెడ్ వస్తుంది అండ్ మధ్య మధ్యలో ఈ పెద్ద పెద్ద బిస్కెట్ ఇట్లా బాక్స్ టైప్ ఉంది సార్ అండి. ఇవన్నీ మీకు వీవింగ్ అనమాట. టోటల్ శారీ మొత్తం మీకు వీవింగే వస్తుంది. మనం పట్టు శారీస్ బూటీస్ ఎలా వస్తాయో సేమ్ అదే ప్రాయంగా ఈ యొక్క శారీకి కూడా అలాగే వస్తుందండి. చూడండి, దీని శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. వీటి పళ్ళు అనేది ఈ విధంగా కనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి నీకు ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, మనకి మహేశ్వరి సిల్క్లో ఫ్లోరల్ డిజైన్ ఉంది అండ్ వేరే వేరే డిజైన్స్ కలంకారీ ప్రింట్లో కాకుండా ఇలా ఫ్లవర్ బేసిక్లో ఉంది అండ్ పిచ్వాయి ప్రింట్ అండి. ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్లోనే పిచ్వాయి ప్రింట్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా మీకు తెలుసు అందరికీ మహేశ్వరి సిల్క్ ఎంత సాఫ్ట్నెస్గా ఉంటుంది అనేసి. ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లో చాలా ఫ్యాబ్రిక్ కలంకారీ ప్రింట్ అనమాట. ఇందులో కూడా కలర్స్ వచ్చేసి ఎయిట్ కలర్స్ ఉంటాయి. బట్ ఇందులో డార్క్ కలర్స్ అన్ని రావండి, ఇవన్నీ ఓన్లీ లైట్ కలర్స్ వస్తాయి అనమాట, ఇంగ్లీష్ కలర్స్. వావ్, ఇది వచ్చేసి కోటా కాంజీవరం అండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి కోటా వస్తుంది మీకు. కింద బార్డర్ అనేది కాంజీవరం బార్డర్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో మీకు ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కలంకారీ ప్రింట్ వస్తుంది వీటిలో. మీకు కలంకారీ ప్రింట్ ఉంది. ఇందులో కూడా ఐటమ్స్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. ఎవరికైనా సరే ఇవి ఇలాంటి డిజైన్స్ కావాలి, వీటి ప్రైజెస్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు వాటి యొక్క ప్రైస్ అనేది నేను చెప్తాను. ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటేనే మాకు ఐడియా ఉంటుంది ఏ శారీ ఎంత ప్రైస్ అనేది మేము చెప్పగలుగుతాం అనమాట. సో ఇది కూడా మహేశ్వరి సిల్క్లో. ఇదివరకు మహేశ్వరి సిల్క్లో మనం ఫుల్ వర్క్ చూసాం కదా, హాఫ్ అండ్ హాఫ్ అనమాట. అంటే కింద పైన వచ్చేసి డిజిటల్ ప్రింట్ వచ్చేసింది, మధ్యలో కలంకారీ ప్రింట్, మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. చూడండి ఈ విధంగా కనిపిస్తుంది. కలంకారీ ప్రింట్ చాలా బాగుంటుందండి. ఇందులో మనకు ప్రతి ఐటెంలో కలంకారీ ప్రింట్ వచ్చేసింది. ఇది వచ్చేసి బిన్నీ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది. బిన్నీ సిల్క్ అంటే ఐడియా ఉండే ఉంటుంది. డోలా కన్నా హెవీ క్వాలిటీలో ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ వైజ్. దీని బార్డర్ కూడా చాలా సింపుల్ గా ఇక్కత్ పటోలా టైప్ వచ్చింది అనమాట. మనకి శారీ మొత్తము ఇలాగే వస్తుందండి. బార్డర్ వచ్చేసి ప్లస్ సెల్ఫీ వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా సెల్ఫీ వస్తుంది, కాకపోతే డిజైన్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఇక్కడ బాందిని డిఫరెంట్ ఎలా వచ్చేసరి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి డోలా సీక్వెన్స్ వస్తుంది. టోటల్ శారీ వచ్చేసి సీక్వెన్స్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, స్మూత్గా ఉంటుంది. కొంచెం దీనిపైన ఏంటంటే థ్రెడ్ అండ్ సీక్వెన్స్, సీక్వెన్స్ అనేది చాలా చిన్నవి వస్తాయి అనమాట. మనకి అవి కంటికి కనిపించవు, బట్ అవి మనకు షైనింగ్ అబుల్ అంటే మనం లైటింగ్కి వెళ్ళిపోతేనే మనకు తెలుస్తుంది, దగ్గర పెట్టి చూస్తూనే తెలుస్తుంది మనకి. షైనింగ్ రావడం వల్లనే తెలుస్తుంది ఇందులో సీక్వెన్స్ ఉన్నాయనేసి. ఆ మోడల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. వా, ఇది చూడండి, ఇప్పుడు వచ్చేసి మ్యాష్ మెలోన్ అండి. అసలు మ్యాష్ మెలోన్లో అయితే నేను చెప్పాను కదా, నాకు చాలా ఇష్టపడతాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటుంది మ్యాష్ మెలోన్ అంటే. అసలు ఇందులో డిజైన్స్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, అంత స్మూత్గా ఉంటుంది. కట్టుకున్న ఫీలింగ్ అనేది ఉండదు అనమాట. శారీ అనేది అంత రఫ్, అంత బాగుంటుంది, అంత సాఫ్ట్నెస్గా ఉంటుంది అనమాట. ఇవి ఇది కూడా ఇది డోలా సిల్క్ వచ్చేస్తుంది, బట్ పార్టీ వేర్ అనమాట. త్రీ డి బార్డర్ టైప్ వస్తుంది అనమాట. మొత్తం బార్డర్ వచ్చేసి త్రీ డి బార్డర్ టైప్ వస్తుంది. మీకు మధ్య మధ్యలో ఫ్లోరల్ డిజైన్. వైట్ బేసిక్ కావాలి అనుకున్న వాళ్ళు ఇందులో మొత్తం సెట్ అంతా వైటే వస్తుంది, బట్ కింద ఈ బార్డర్ అండ్ జరీ వీవింగ్ ఒకటి మాత్రమే డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి డోలా పైన కలంకారీ ప్రింట్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. డోలా అంటే లో ప్రైస్లో ఉన్నాయి, హెవీ ప్రైస్లో ఉన్నాయి, బట్ మన దగ్గర మంచి క్వాలిటీ వస్తుంది డోలాలో. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చు. వీవింగ్ అనేది మంచి గ్యారంటీ ఉంటుంది. ఇలా పొడుగు కానీ ఇలా లెంత్ పరంగా కానీ ఎలాంటి ప్రాబ్లం అనేది మీకు రాదనమాట. ఇది రెయిన్బో చా చార్మీ ఫ్యాబ్రిక్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ శారీ అయితే, చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చూడడానికి కూడా లుకింగ్ బాగుంటుంది. టోటలీ శారీ మొత్తం వీవింగ్ ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కింద మీకు Kalamkari print and gap border వస్తుంది అనమాట. శారీస్ కూడా చాలా చాలా బాగుంటుంది, కట్టుకుంటే కూడా చాలా లుకింగ్ ఉంటుంది. ఇందులో అన్ని మీకు డార్క్ వస్తుంది అనమాట, లైట్ కలర్స్ అనేది రాదు ఈ శారీలో. ఇది వచ్చేసి మ్యాష్ మెలూన్ అండి. ఇది వచ్చేసి ఎలక్ట్రికల్ సిటీ అంటారు, ఎలక్ట్రికల్ డిజైన్ అంటారు. మొత్తం ఎలక్ట్రికల్ అంటే మొత్తం లైనింగ్స్ లైనింగ్స్ అలా ఇలా లోపల లైనింగ్స్ అంటూ ఉంటుంది. సెల్ఫీ ఇవి చాలా సెల్ఫీగా ఉంటుంది, లైనింగ్స్ లాగా వస్తుంది. మీకు ఇలా చూస్తూనే తెలిసిపోతుంది. ఇలా అన్నప్పుడు షైనింగ్ అనుభవం కనిపిస్తుంది అనమాట. లోపల లోపల అది మొత్తం జరీ వీవింగే ఉంటుంది, మీకు వైర్ వీవింగ్ లాగా వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా స్మూత్. ఇందులో మాత్రం అన్ని పేస్టెడ్ కలర్స్ చాలా చాలా బాగుంటాయి అనమాట. వా, ఇది చూడండి, ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మిల్కీ క్రేప్ అండి.
మిల్కీ క్రేప్లో కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మిల్కీ క్రేప్ అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది అండ్ సాఫ్ట్గా ఉంటుంది. చూడడానికి లుకింగ్ వైజ్ ఉంటుంది. ఇందులో డిజైన్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది, కట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలాంటి కలెక్షన్స్ కనుక మీరు పెట్టుకున్నట్లయితే కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఇలాంటి కలెక్షన్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ టైం చాలా అవుతుంది కదా. సో సీజన్ టైంలో కనుక ఇలాంటి కలెక్షన్స్ కనుక మీరు పెట్టుకున్నట్లయితే బిజినెస్ అనేది మీకు మంచిగా డెవలప్మెంట్ ఉంటుందండి. అంతేకాదు ఎవరైనా సరే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినా పర్వాలేదు, హాయ్ అని మెసేజ్ చేసినా పర్వాలేదండి. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న శారీస్ యొక్క ప్రైస్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ యొక్క స్క్రీన్ షాట్ నాకు వాట్సాప్ చేసినట్లయితే దాని ప్రైస్ అనేది మీకు మెన్షన్ చేస్తుంది. ఏంటంటే మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ చాలా అవుతుంది అండ్ పండుగలు అవుతున్నాయి కనుక ఇప్పుడు కనుక బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. మినిమం ఆర్డర్ పదిహేను వేలు ఉంటుంది. థర్టీ పర్సెంట్ అడ్వాన్స్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ మీ ఊరి మీ ఊరి ట్రాన్స్పోర్ట్కి వచ్చిన తర్వాత పే చేయొచ్చు అనమాట. మీ పార్సల్ మీ చెంతకు వచ్చేంత వరకు నాది రెస్పాన్సిబిలిటీ అండి. మీరు ఏదైతే చూస్తారో అదే మీకు పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి ఈరోజు ఇలాంటి కలెక్షన్స్. మరికొన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.